హాయ్ అండి, రూప్ టర్నర్తో డోరీ అనేది చాలా ఈజీగా చాలా తొందరగా అయితే తయారు చేసుకోవచ్చు. ముందుగా అయితే మనం క్రాస్ పీస్ని తీసుకోవాలన్నమాట. క్రాస్గా ఉన్న పీస్ని తీసుకుంటూ ఈ విధంగా అయితే పావు ఇంచు గ్యాప్తో ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. నెట్ క్లాత్ కూడా చాలా సింపుల్గా అయితే చాలా ఈజీగా రూప్ టర్నర్తో డోరీ అనేది తయారు చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు స్టిచ్ చేయబోయే క్లాత్ చిక్నీ చమేలి అనమాట. ఈ క్లాత్ అనేది చాలా ఎక్కువ అయితే సాగుతుంది. దీంతో నేను అంబ్రెల్లా ఫ్రాక్ అనేది స్టిచ్ చేశాను కదా, దాని గురించి ఇప్పుడు రూప్ టర్నర్తో ఈ విధంగా అయితే డోరీ అనేది తయారు చేస్తున్నానండి. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఇక్కడ ఒక చిన్న పిన్నులా కనిపిస్తుందండి. ఆ పిన్నిని ఇలా ఓపెన్ చేసుకుంటూ నెమ్మదిగా ఇలా లోపల వైపు ఇలా గుచ్చుకుంటూ చివరిలో ఈ పిన్ను ఇలాగా కొంచెం క్లాత్ని ఇలా గుచ్చి పిన్నిని ఇలా గట్టిగా నొక్కి పెట్టుకోవాలన్నమాట. నొక్కి పెడుతూ చివరి నుంచి క్లాత్ నెమ్మది నెమ్మదిగా ఇలా లాగుతూ ఉంటే మనకు చాలా ఈజీగా చాలా తొందరగా అయితే చాలా ఫినిషింగ్తో డోరీ అనేది తయారైపోతుందండి. ఈ విధంగా అయితే ఓపెన్ చేసుకోవాలి. తర్వాత క్లాత్ని నెమ్మదిగా ఇలాగా లాక్కోవాలన్నమాట. మనకి ఎంత సన్నంగా కావాలంటే అంత సన్నంగా అయితే డోరీ అనేది తయారవుతుందండి. ఈ రూప్ టర్నర్లు నేను మీషోలో అయితే తీసుకున్నాను. కాంబో సెట్లో అయితే వచ్చింది. చూడండి ఎంత పతలాగా అయితే డోరీ అనేది వచ్చింది. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.